ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి మొదటిసారి మా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయని కామెంట్ చేయండి వివాహం అంటేనే ఒక మధురమైన వేడుక అలాంటి కళ్యాణం కోసం ఎంతో ఎదురు చూస్తారు అయితే జాతకాలు కుదరక అభిప్రాయాలు కలవక ఇలా రకరకాల కారణాలతో వివాహ సంబంధాలు చెడిపోతుంటాయి వివాహం ఆలస్యం అవుతున్నా మంచి వివాహ సంబంధాలు కుదరాలన్నా ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు పాటించండి పెళ్ళికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోయి మంచి వివాహ సంబంధం కుదురుతుంది ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళి కుదరకపోతే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చెటికెడు పసుపు వేసి స్నానం చేయండి అలాగే ప్రతిరోజు కుంకమ పొట్టు పెట్టుకోండి వివాహంలో అడ్డంకులు ఏర్పడకుండా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి వివాహ ప్రయత్నాలు చేసేవారు మంచి పెళ్లి సంబంధాలు కుదరాలంటే ప్రతి గురువారం విష్ణు దేవునికి పూజించండి అలాగే బియ్యం పిండిలో శనగపిండిని కలిపి ఆవుకు ఆహారంగా పెట్టండి ఈ పరిహారం పాటిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది మీరు కోరుకున్న వ్యక్తి జీవిత భాగస్వామిగా రావాలంటే ప్రతి మంగళవారం స్వామికి పూజ చేసి స్వామికి నైవేద్యంగా లడ్డులను సమర్పించి ఉపవాసం ఉండాలి ఇలా మూడు మంగళవారాలు చేస్తే మీరు కోరుకున్న వ్యక్తి మీ జీవిత భాగస్వామిగా వస్తారు వివాహ ప్రయత్నాలు చేసేవారు శివుడిని రాముడిని అలాగే కృష్ణుడిని పూజించకూడదు ఈ దేవుళ్ళను పూజిస్తే పెళ్ళిళ్ళు ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి వివాహంలో ఆలస్యం జరగకుండా ఉండాలంటే శివపార్వతులను సీతారాములను రాధాకృష్ణులను ఇలా జంట దేవుళ్ళను పూజించాలి ఇలా చేయటం వల్ల మీ వివాహంలో శుభ ఫలితాలు కలుగుతాయి ఏదైనా పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు నూట ఎనిమిది ప్రశ్నలు చేస్తే పెళ్లికి వచ్చే అడ్డంకులు త్వరగా తొలగిపోయి వెంటనే పెళ్లి కుదురుతుంది వివాహ ప్రయత్నాలు చేసేవారు అరటి చెట్టును పూజిస్తే త్వరగా పెళ్ళి కుదురుతుంది ప్రతి గురువారం ఉదయం తలస్నానం చేసి అరటి చెట్టు కింద ఒక దీపం వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి అయితే వివాహం కోసం ఎదురుచూసేవారు గురువారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అరటి పండును తినకూడదు పెళ్లి కాని వ్యక్తులు వీలైనంత వరకు హనుమంతుణ్ణి ఎక్కువగా పూజించండి హనుమాన్ చాలీసాను చదివితే జాతకంలో కుజదోషాలు తొలగిపోతాయి కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఆ మంత్రం ఏమిటంటే ఓం క్రం క్రీం కరోం సహ భోమయ నమ ఈ మంత్రాన్ని ప్రతి మంగళవారం జపించండి మంచి వివాహం కోసం ఎదురుచూసే వ్యక్తులు ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరించాలి అలాగే ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి ఈ రంగు వస్త్రాలను ధరిస్తే గురు శుక్రగ్రహాలు బలపడి త్వరలోనే మంచి వివాహ సంబంధం కుదురుతుంది ఎవరి జాతకంలో అయితే కుశదోషం ఉంటుందో అలాంటి వారికి వివాహాలు ఆలస్యమవుతాయి కాబట్టి కుషదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి గురువారం రోజున నుది పైన గంధం బొట్టు పెట్టుకుంటే కుషదోషాలు తొలగిపోతాయి తద్వారా వివాహ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి ఏదో ఒక కారణంతో వివాహ సంబంధాలు చెడిపోతుంటే నూట ఎనిమిది తల తమలపాకులతో ఆంజస్వామికి పూజ చెయ్యండి త్వరగా వివాహ గడియలు ఏర్పడతాయి మీరు ప్రేమించిన వ్యక్తితో వివాహం జరగాలంటే గోమాతకు ఆహారాన్ని తినిపించండి గోమాతకు ఆకుపచ్చని కూరగాయలు అలాగే ఆకుకూరను తినిపిస్తే కోరుకున్న వ్యక్తితో పెళ్ళి కుదురుతుంది ఎవరి జాతకంలో అయితే బృహస్పతి బలహీనంగా ఉంటాడో అలాంటి వారికి వివాహ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి కాని వ్యక్తులు ఎవరైనా సరే ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను వేసుకోవాలి అలాగే కందిపప్పుతో చేసిన ఆహారాన్ని తినాలి రాత్రిపూట పసుపు పాలను తాగాలి అలాగే స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి ప్రతి గురువారం రోజున వీలైనంత వరకు పసుపు రంగుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి పెళ్ళి కాని వ్యక్తుల గది ఎల్లప్పుడూ నైరుతి దిశలోనే ఉండాలి లేదా ఉత్తర దిశలో పడక గది ఉండాలి లేకపోతే పెళ్ళిలో ఆటంకాలు ఎదురవుతాయి వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది అలాగే దక్షిణ దిశలో కాలు పెట్టి నిద్రించకూడదు ఇక బెడ్రూమ్ ఉంటే మంచాన్ని గోడకు అతుక్కునేలాగా వేసుకోకూడదు అలా చేయటం వల్ల వచ్చినట్లే వచ్చి పెళ్లి సంబంధాలు కుదరకపోతే ప్రతి గురువారం తులసి మొక్కను పూజించాలి తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించి తం తులసి మొక్కకు హారతి ఇవ్వాలి తద్వారా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి వివాహానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఆరు ముఖాలున్న రుద్రాక్షను ధరిస్తే పెళ్లికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోతాయి గొప్ప గొప్ప పెళ్లి సంబంధాలు కుదరాలంటే ప్రతి గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయంలో కందిపప్పు అలాగే కుంకుమను దానం చేయాలి ఇలా చేయటం వల్ల జాతకంలో గురుడు బలపడి గొప్ప వివాహ సంబంధాలు కుదురుతాయి శ్రావణ మాసంలోనే పార్వతీదేవి కఠోర తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి భక్తగా పొందింది కాబట్టి పెళ్లి కాని కన్యలు శ్రావణ మాసంలో ఉపవాసం ఉంటే మంచి అబ్బాయితో వివాహం కుదురుతుంది శ్రావణ మాసంలో శివుడిని ఎక్కువగా పూజిస్తే మంచి జీవిత భాగస్వామి దొరుకుతాడు సకాలంలో వివాహం జరుగుతుంది కుషదోషాలతో ఇబ్బంది పడేవారు మాంసాహారం అలాగే మద్యానికి దూరంగా ఉండాలి కోపం అదుపులో ఉంచుకోవాలి ప్రతిసారి వివాహ సంబంధాలు చెడిపోతుంటే ఏదైనా నెలలో వచ్చే శుక్ల మొదటి గురువారం రోజున పార్వతీదేవికి ఐదు రకాల స్వీట్లను నైవేద్యం పెట్టి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే త్వరలోనే మీరు మంచి శుభవార్తను వింటారు ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటే ప్రతి శనివారం మరియు అమావాస్య రోజున ఇద్దరూ కలవ పూజ చేసుకోవాలి ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి అంటారు మంచిగా చూసుకునే భర్త దొరకాలంటే మల్లె పూల నూనెతో దీపారాధన చేస్తే ఆడవారికి మంచి భర్త లభిస్తాడు ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్